డోర్ నెంబర్ వరకు సీసీ డ్రైన్ మరియు సీసీ రోడ్ వేయించుటకు చర్యలు తీసుకున్నటకు అసిస్టెంట్ ఇంజనీరింగ్ వారికి కోరిన మేరకు 20 లక్షలు ఖర్చు అవుతుందని.
It's part of అందరు మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ రోజు చూస్తున్నాము, దీంట్లో కూడా కనీసం ఎమ్మెల్యే, mlc ఇక్కడ వైసీపీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఈ రోజు ఈ అజెండా కాపీలో కనీసం వాళ్ళకి ఆహ్వానం ఇస్తున్నట్టు కూడా దీని మీద ప్రింట్ కూడా చేయలేదు. మరి what way we are giving respect to public representatives నాకు అర్థం కావట్లేదు.
నెక్స్ట్ మీరు ఎందుకు ఇది మెన్షన్ చేయలేకపోయినారు? ఎవరిది? ఇప్పుడు మీరు
మరి ఎలాగట్లా మిస్ చేస్తే?
అది మిస్ చేయకూడదు అట్లా.
అంటే నేను అనేది మేమంతా కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డాం కదా, మనము ఇవన్నీ కూడా పాటిస్తేనే కదా ప్రోటోకాల్ అనేది మాకు ఉన్నదాన్ని మీరు గౌరవించాలి. అందరూ అధికారులు అందరూ కూడా డెఫినెట్ గా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతున్నాము. How can you miss that?
Reply ఇస్తే అది కూడా తీసుకొని పోయి సార్కు చూపించడం జరిగింది. సారు అది స్కూల్ దగ్గర ఉంది కదా, తొలగించండి అని చెప్పి సార్ చెప్పిన తర్వాత వాళ్ళకు ఫోన్ చేసి మీ ఆయన రమ్మని చెప్పినాము, వచ్చినాడు, ఆ సామాన్లు.
సదరు పై తెలిపిన ఎన్జిఓ కాలనీలో దివంగత వైఎస్ రాజశేఖర ఆమోదం కొరకు ఉంచడమైనది. రెండవ అంశము, బద్వేలు పురపాలక సంఘంలో స్థాయిలో సెంట్రల్ స్ట్రీట్ లైటింగ్ లేదని గుర్తించడం జరిగినది. సదరు పై తెలిపిన ప్రాంతంలో సెంట్రల్ లైటింగ్ అమర్చుటకు.